నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మతతత్వ శక్తులను ఓడించి శ్రామిక రాజ్యం స్థాపన కోసం పనిచేయడమే కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్యకు నిజమైన నివాళి అని సిపిఐఎం ఖమ్మం జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు అన్నారు. ఎర్రబోయిన లింగయ్య పార్టీ నాయకునిగా, రైతు సంఘం ప్రతినిధిగా ఆ దిశగా పనిచేశాడు అని ఆయన గుర్తు చేశారు. ఖమ్మం శివారు కొత్తగూడెంలో ఎర్రబోయిన లింగయ్య భవనం పేరిట నిర్మించిన సిపిఐఎం నూతన కార్యాలయం ప్రారంభించిన అనంతరం నున్నా నాగేశ్వరరావు మాట్లాడారు. రైతులు ఉద్యమాలు, పోరాటాలు జరిపిన చోటల్లా మతత శక్తులు ఓడిపోయాయి అని, ఈ పోరాట పటిమను దేశమంతా విస్తరింప చేయాలి అని నున్నా నాగేశ్వరరావు కోరారు.
జరుపుకుంటున్నట్టుగా ఉంది. ఊరు ఊరంతా కూడా పండగ వాతావరణం వచ్చింది. కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారు లింగయ్య గారంటే ఈ గ్రామంలో ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి తన జీవిత కాలంలో పార్టీ నాయకుడిగా ఈ గ్రామంలో అభివృద్ధిలో, వాళ్ళ సమస్యల పరిష్కారంలో ముందుండి పనిచేసిన వాడు. ఆయన అకాల మరణం చెందారు. ఆయన స్ఫూర్తితోటి ఈ గ్రామంలో తిరిగి పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, ప్రజల కోసం పనిచేయడం కోసం ఈ గ్రామ పార్టీ లింగయ్య గారు నిర్మించినటువంటి భవనం అది అసౌకర్యంగా మారిన తర్వాత దీన్ని తిరిగి మళ్ళీ సౌకర్యవంతంగా తయారు చేయాలని చెప్పేసి ఆలోచన చేసి చాలా చక్కటి బిల్డింగు, చాలా సౌకర్యవంతంగా బిల్డింగ్ నిర్మించి ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషకరమైంది. ఈ గ్రామ కమిటీకి పార్టీ జిల్లా కమిటీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యాలయం నిర్మించడానికి సహకరించినటువంటి పార్టీ అభిమానులు, లింగయ్య గారి మిత్రులు, శ్రేయోభిలాషులందరికీ, దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఆఫీసు ఈ గ్రామ అభివృద్ధికి, ఈ గ్రామ ప్రజల సమస్యల పరిష్కారానికి, ఇది కొత్తగూడానికే కాదు, ఈ డివిజన్కే కాదు, మొత్తం ఈ ప్రాంతానికి ఒక కేంద్రంగా ఈ ఆఫీసు పనిచేయాల్సిన అవసరం ఉంది. తమ్మినేని గారు చెప్పినట్టుగా ప్రజా సమస్యల పరిష్కారానికి ఇది ఒక వేదికగా ఉండాలి. రాజకీయాలతో నిమిత్తం లేకుండా సమస్యల పరిష్కారం కోసం ప్రజలందరూ వచ్చేలాగా ఈ ఆఫీసు మనం తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాన్ని, మార్క్సిజాన్ని, లెనినిజాన్ని, రాజకీయాల్ని అర్థం చేసుకోవడానికి, అధ్యయనం చేయడానికి ఇక్కడ ఒక లైబ్రరీ కూడా ఏర్పాటు చేయాలి. పుస్తకాలు అందుబాటులో ఉండాలి. చదువుకునే కొత్త తరం యువతరానికి చదువుకోవడానికి ఉపయోగపడే విధంగా ఇక్కడ దీన్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ రాజకీయ శిక్షణా తరగతులకు కూడా ఇది దీన్ని కేంద్రంగా మలుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఆ శాఖను కోరుతా ఉన్నాను. అట్లాగే కామ్రేడ్ లింగయ్య గారి గురించి మీ అందరికీ చెప్పాల్సిన పని లేదు. చాలామంది కమ్యూనిస్ట్ ఉద్యమాలకు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ చివరి దాకా నిలబడ్డ వాళ్ళు, ఎర్ర జెండా పట్టుకున్న వాళ్ళే కాదు, ఎర్ర జెండాని కప్పుకొని పోయిన వాళ్ళే నిజమైన కమ్యూనిస్టులు. అలాంటి నిజమైన నికార్సైన కమ్యూనిస్టు కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారు, ఆయన మనందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామ సమస్యల్లో ఆయన గ్రామ నాయకుడిగా ఉన్నా, ఎంపీటీసీ మెంబర్గా ఉన్నా, ఇంకా ఏ పదవిలో ఉన్నా కూడా ఈ గ్రామ అభివృద్ధి కోసం ఒకవైపు అధికారులు ఎంటబడేవాడు. అది రోడ్డు కానీ, డ్రైనేజీ కానీ, కరెంటు కానీ, ఏ సమస్య అయినా సరే మా ఊరు సమస్య మీరు చేస్తారా చేయరా అని చెప్పేసి పోయి తగాద పెట్టుకునేవాడు, ఒత్తిడి చేసేవాడు. అట్లాగే పార్టీ వైపు నుంచి కూడా తమ్మినేని గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా వచ్చి తమ్మినేని గారితో చెప్పించి ఆ పని అయ్యేదాకా వదిలిపెట్టకుండా లింగయ్య గారు కూర్చునేవాడు. అట్లా తన గ్రామం పట్ల, తన గ్రామ ప్రజల పట్ల, సమస్యల పరిష్కారం పట్ల చాలా నిజాయితీగా చిత్తశుద్ధితోటి పనిచేయాల్సినటువంటి నాయకుడు కామ్రేడ్ లింగయ్య గారు. ముఖ్యంగా చాలా నిబద్ధతతోటి ఆయన చాలామందితో స్నేహాలు ఉంటాయి. పార్టీ వాళ్ళే కాదు, పార్టీ ఏతరులు, ఇతర పార్టీల నాయకులు, ఇతర రకరకాల మిత్రులు ఆయనతో ఉన్నారు. ఎక్కడున్నా, ఎవరి దగ్గర ఉన్నా, ఎక్కడ కూర్చున్నా తన ముందు తన పార్టీ గురించి ఏమాత్రం విమర్శ చేసినా కూడా అంగీకరించేవాడు కాడు. చాలా తను తనకు తెలిసిన పద్ధతుల్లో తీవ్రంగా రియాక్ట్ అయ్యేవాడు. ఎదుటి వాళ్ళ అభిప్రాయాలు తప్పని చెప్పేవాడు. తన పార్టీ యొక్క గొప్పతనం గురించి, తన విశిష్టత గురించి లింగయ్య గారు ఎక్కడైనా రాజీ లేకుండా వాదించగలిగేవాడు, మాట్లాడేవాడు. కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కి ఆయన ఒక సైనికుల్లాగా ఉన్నాడు. నేను అనుకున్నాను లింగయ్య గారు చనిపోయిన తర్వాత అప్పటిదాకా మొత్తం ఆయనే పడేవాడు ఎక్కడ చూసినా. లింగయ్య గారు నాయకుడిగా ఈ గ్రామానికి, లింగయ్య గారు చనిపోయాడు, మరి ఈ గ్రామంలో పార్టీని నిలబెట్టడానికి అంత పెద్ద నాయకుడు పోయిన తర్వాత ఈ గ్రామంలో నిలబడొద్దని చెప్పి కొంతమంది సందేహం వ్యక్తం చేశారు. కానీ లింగయ్య గారి స్ఫూర్తితోటి ఈ శాఖ లింగయ్య గారు లేని లోటు కానరానియకుండా గ్రామ సమస్యల పట్ల కానీ, కార్యక్రమాల పట్ల కానీ, చివరికి లింగయ్య గారు ఎప్పుడు గుర్తుండేలాగా, లింగయ్య గారి స్ఫూర్తి నిరంతరం ప్రజలకు అవపడేలాగా లింగయ్య గారి పేరుతో ఈ భవనం తీర్చిదిద్దడంలో ఈ గ్రామ పార్టీ శాఖ చాలా గొప్పగా పనిచేసింది. అందుకే లింగయ్య గారి వారసత్వాన్ని, లింగయ్య గారి యొక్క నాయకత్వాన్ని, లింగయ్య గారి యొక్క స్ఫూర్తిని ఏమాత్రం తగ్గకుండా ముందుకు పట్టబోతుందనడంలో ఈ శాఖ ముందు ఏమాత్రం కూడా సందేహించాల్సిన అవసరం లేకుండా ముందుకు పోతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. కమ్యూనిస్ట్ ఉద్యమం తమ్మినేని గారు చెప్పాడు, ప్రజా సమస్యల కోసం పోరాడే వాళ్ళు కమ్యూనిస్టులు ఇప్పటికి కూడా. ఆ దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ ఓట్లు సీట్లు తక్కువ రావచ్చు, ఆ కొలత ఆ కొలత ప్రకారం చాలా చిన్నగా అవపడవచ్చు. కానీ ప్రజా సమస్యల్ని చర్చించడంలో, ప్రభుత్వాల ముందుంచడంలో, ప్రభుత్వాల దృష్టి పట్టకపోవటంలో, ప్రజల్ని సమీకరించడంలో, ప్రజల్ని చైతన్యపరచడంలో, ఆ పరిష్కారం చేస్తారా లేదా అని చెప్పి వాళ్ళ పోరాటం చేయడంలో ముందుండేది కమ్యూనిస్టులే. అందుకే కమ్యూనిస్టు బలం ఎక్కడుంది? ఉద్యమాల్లో ఉంది. కమ్యూనిస్టు బలం ఓట్లలో లేకపోవచ్చు, కానీ కమ్యూనిస్టు బలం ప్రజా ఉద్యమాల్లో ఉంది, ప్రజా సమస్యల్లో ఉంది, ప్రజా సమస్యల పరిష్కారం జరిగే పోరాటంలో కమ్యూనిస్టుల బలం ఉంది. మనం చూసిన నరేంద్ర మోడీ గారు మూడు వందల మూడు సీట్లతోటి నిరంకుశంగా ఈ దేశాన్ని పరిపాలించే ప్రయత్నం చేశాడు. చాలా ఉద్యమాలు వచ్చినాయి, ఆయన ఎక్కడ కూడా ఒక ఇంచు కూడా తగ్గలేదు. చివరికి రైతుల పోరాటం, రైతాంగ ఉద్యమం పదమూడు మాసాల పాటు ఢిల్లీ చుట్టూ ఉండి ఏడు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయినా నరేంద్ర మోడీ దిగొచ్చేదాకా, ఆయన మెడలు వంచేదాకా, మూడు నల్ల చట్టాలు రద్దు చేసేదాకా, ఈ దేశ వ్యవసాయ రంగాన్ని కాపాడేదాకా జరిగిన పోరాటం రైతాంగ పోరాటం. అలాంటి పోరాటంలో కీలక పాత్ర వహించింది కమ్యూనిస్టులు, రైతు సంఘాలే. ఇంకా అనేక ఉద్యమాల్లో కూడా బీజేపీ రాజస్థాన్లో ఓడిపోయింది, బీజేపీ పంజాబ్లో ఓడిపోయింది, బీజేపీ ఎక్కడైతే రైతు ఉద్యమం బలంగా ఉందో అక్కడ బీజేపీ ఓడిపోయింది. రైతులు తమ సత్తా ఏందో బీజేపీకి చూపెట్టారు. వనరులు మొత్తం కూడా ఈ దేశ ప్రజల కోసం కాకుండా కేవలం కార్పొరేట్ల కోసం దోచిపెట్టిన విధానాలు పోవాలని చెప్పంటే కూడా బీజేపీ ఓడిపోవాల్సిన అవసరం ఉంది. అది వచ్చింది, ఇంకా ఐదేళ్ళు ఉండే అవకాశం ఉంది. ఆ బీజేపీకి తమ్మినేని గారు చెప్పినట్టుగా ఇంకా దానికి బలం తగ్గింది. ప్రజలు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ఈ దేశ ప్రజల సమస్యల పరిష్కారాన్ని చూపెట్టే దాంట్లో జరిగే పోరాటాల్లో రేపు అగ్రభాగాన ముందు భాగాన ఉండాల్సింది కమ్యూనిస్టులే, ఉండేది కూడా కమ్యూనిస్టులు అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజల్ని చైతన్యపరచడానికి, ప్రజల్ని తమ సమస్యల పరిష్కారం కోసం పోరాటంలోకి రావడానికి ఉపయోగపడే విధంగా ఉంటాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందుకే అటువంటి పోరాటంలో ముందు పాత్ర వహించడానికి ఈ ఆఫీసు కానీ, ఈ గ్రామ కమిటీ కానీ లింగయ్య గారి స్ఫూర్తితో ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జోహార్ కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారు, జోహార్ కామ్రేడ్ ఎర్రబోయిన లింగయ్య గారు, లింగయ్య గారు సాధిస్తాం మీ ఆశయాల్ని. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.